Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల డెబ్బై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి ఉదయాన్నే గ్రామంలోకి భిక్షాటనకి వెళ్తూ ఉంటారు. ఎదురుగా వచ్చారందరూ నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత ఒక ఇంటి వద్దకు వెళ్ళి భిక్షాటన చేసి అలా వారి యొక్క యోగక్షేమాల్ని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. మరోవైపు అలా దాసగణు అసలు మీ సమస్య ఏమిటో నాకు చెప్పండి అనగా అతను చాలా బాధపడిపోతూ ఏం చెప్పమంటారు చెప్పండి, ఇంతకుముందు గత కొద్ది సంవత్సరాలుగా నాకు ఉన్న పేరు ప్రఖ్యాత అంతా ఇప్పుడు పూర్తిగా నాకు దూరం అయిపోతుంది. అదే నాకు బాధగా అనిపిస్తుంది. ఇంతకుముందు నేను కనిపిస్తే అందరూ నాకు నమస్కరించేవారు, నాకు విలువ ఇచ్చేవారు. అటువంటి విలువ ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. అది నేను తట్టుకోలేక ఇలా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. నేను ఎలా బ్రతికాను, అటువంటి బ్రతుకు ఇప్పుడు నాకు దూరం అవుతుందేమోనని చాలా బాధగా ఉంది అనగా వెంటనే దాసగణు అసలు నాకు పూర్తిగా స్పష్టంగా వివరించుతూ చెప్పండి, అసలు మీ సమస్య ఏమిటి అనగా వెంటనే అతను నాకు నలుగురు కుమారులు, వారిలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇచ్చి చిన్నప్పటి నుంచి పెద్ద చేశాను పెంచి, కానీ వాళ్ళు ఇప్పుడు నాకు అనుకూలంగా లేరు. నా వ్యాపార బాధ్యతలు ఒక్కరు కూడా తీసుకోవడం లేదు. ఇక నేను ఇన్ని సంవత్సరాలు పడిన కష్టం అంతా పూర్తిగా బూడిలో పోస్తున్న పన్నీరుగా మారిపోతుంది. నిజానికి నేను ఎంత సంపాదించినప్పటికీ కూడాను ఏం ఉపయోగం లేదు అనిపిస్తుంది అనగా వెంటనే అతను నలుగురు కుమారుల్లో ఒక్కరు కూడా మీ మాట వినరా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, అసలు వారు మీతో ఎలా వ్యవహరిస్తారు అనేది నాకు తెలియపరచండి అనగా వెంటనే అతను నేను ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చాను, నా కష్టాన్ని నిలబెడతారు ఏ ఒక్కరో ఒకరైనా అని అభిప్రాయపడ్డాను. పెద్ద కుమారుడు కౌశిక్, వాడికి పూర్తిగా దేవుని భక్తి ఎక్కువ. వాడితో నేను ఒకరోజు వెళ్ళి చూడు నాయనా, ఈరోజు మన వ్యాపారానికి సంబంధించిన ముడి సరుకులు గోడాంకి వస్తున్నాయి, జాగ్రత్తగా వెళ్ళి వాటిని మనం సర్దుకునే ప్రయత్నం చేయాలి రా అనగా వెంటనే అతను హరే కృష్ణ హరే రామ అంటూ నా మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా అలా జపమాలతో జపం చేసుకుంటూ కూర్చున్నాడు. వాడు నాకు సహాయం చేయడం అనే విషయం అర్థమైపోయి నేను అక్కడి నుంచి బయలుదేరి నా పనిని పూర్తి చేసుకున్నాను. ఏ పని చెప్పినప్పుడు కూడా వాడు రెస్పాండ్ అవ్వడు. నా మాటలు పూర్తిగా పెడచెవిన చెప్పి అతను చేయాలనుకున్న పన్నే చేస్తాడు. ఎప్పుడు ధ్యానంలోనే భగవంతునికి దగ్గరగా ఉండాలని అభిప్రాయపడతాడు. ఏ పని కూడా అసలు చేయడు అనగా వెంటనే అలా దాసును అదేమిటి, అతను ఇంటి బాధ్యతల్ని చేపడుతూ కూడా భగవంతునికి దగ్గరగా ఉండేటట్టు జపమాలని కొంత సమయం చేసుకోవచ్చు కదా, ఇలా తల్లిదండ్రులకి న్యాయం చేసేలాగా ఉండకుండా అతను అలా తన స్వార్థం చూసుకుంటే అది తప్పవుతుంది కదా, అలా ఏ భగవంతుడు కూడా చేయమని చెప్పలేదు కదా అనగా వెంటనే అతను నా బాధ కూడా అదే, నేను ఎంత చెప్పినా కూడా వారు వినిపించుకోరు. వీడు ఎలా ఉంటే నా రెండో కుమారుడు వాడి సంగతి ఇంకా అసలు ఆ దేవుడికే తెలియాలి. వాడికి అసలు ఆరోగ్యం బాగుండదు. వాడు ఒకరోజు ఏం చేశాడో తెలుసా? విపరీతమైన దగ్గు రావడంతో ఏమిటా అలా దగ్గుతున్నాడని చెప్పి నేను గది దగ్గరికి వెళ్ళి అడిగాను. వెంటనే వాడు, నాన్నగారు నాకు కొంచెం మంచినీరు అందజేయండి అని అన్నాడు. అక్కడే పెట్టాను కదా, నీవు అక్కడ ఉన్న వాటిని ఎందుకు తీసుకోలేదు అనగా, అది నాకు దూరంగా ఉన్నాయి, చేతికి అందడం లేదు, అందుకే నేను తీసుకోలేక మిమ్మల్ని పిలిచాను అని సమాధానం చెప్పాడు. ఇక నా మనసుకి ఎంత గాయమైంది అంటే ఇక నేను ఏమీ మాట్లాడలేను. అక్కడ ఎదురుగా ఉన్న నీటిని కూడా తీసుకోవడానికి బద్దకిస్తూ అతను నన్ను పిలిచాడంటే ఇక అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. ఎప్పుడు నీరసించిపోతూ ఏదో ఒక ఆలోచనతో అనారోగ్యంతో ఇదే విధంగా ఉంటాడు. వాడికి చాలా సంవత్సరాలుగా ఆరోగ్యం బాగోలేదు. నేను ఎన్ని ప్రయత్నాలు చేసి వాడికి ఆరోగ్యం కుదుటపడేలాగా చేయాలనుకున్నా కూడా ఉపయోగం లేకుండా పోయింది. తన మీద తనకి ఆత్మవిశ్వాసమే లేకపోతే ఇక అతను నా యొక్క వ్యాపార బాధ్యతల్ని ఎలా చేపడతాడు? అందుకే నేను అతని మీద కూడా ఆధారపడలేని స్థితికి దిగజారిపోయాను అని చాలా బాధగా అంటాడు. వెంటనే దాసగణు, మరి మీ మూడో కుమారుడి సంగతి ఏమిటి అని అడుగుతాడు. వెంటనే అతను, వాడు కూడా ఇలాగే ఉంటాడు. వాడికి మరొక సమస్య, వాడికి లేని అలవాటంటూ లేదు ఈ భూప్రపంచం మీద. ఎప్పుడు తాగుతూ పేకాట ఆడుతూ ఇలా రకరకాలుగా నా డబ్బునంతా వృధా చేస్తూ ఉంటాడు. వాళ్ళ స్నేహితుల దగ్గర డబ్బు బెట్టింగ్ల కోసం తీసుకొని ఆటలు ఆడి అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక నా దగ్గరికి వచ్చి డబ్బు తీసుకుంటూ ఉంటాడు. వాళ్ళు గ్రామంలో కూడా అలా అప్పులు చేస్తూ ఉండడం వలన నా దగ్గరికి వచ్చి అందరూ వారి చేసిన అప్పుల గురించి చెప్పి ఆ యొక్క అప్పుల్ని కట్టమని నన్ను వేధిస్తూ ఉంటారు. నా యొక్క పరువు మర్యాదలకి భంగం కలిగేలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు అని అతను ఏడవడం మొదలు పెడతాడు. వెంటనే దాసగణు, మరి మీ నాలుగో కుమారుడైనా కనీసం మీ మాట వింటాడా అనగా, వెంటనే అతను, వాడు కూడా అసలు నా మాట వినడు, వాడికి అసలు దేవుని మీద నమ్మకమే లేదు, నేను ఏదైనా చెప్పినా అసలు విననే వినడు. మొదటివాడు ఎంతగా దేవుని మీద నమ్మకం ఉంచుతాడో వీడికి అసలు ఆ నమ్మకమే ఉండదు. అలా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ వాడు అందరితో గొడవలు పెట్టుకుంటూ ఉంటాడు. వాడికి డబ్బు అవసరమైనప్పుడల్లా ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాడు. వాడికి కావాల్సిన లాభం చేకూర్చుకునేలాగా చేస్తాడు. వాడు చేసే తప్పులకి నేను బాధ్యత వహించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఒకసారి వాడు గ్రామంలో ఒక ఇంటి దగ్గరికి అలా వెళ్ళి డబ్బు తీసుకున్నాడు.
అలా నా పేరు చెప్పి తీసుకోవడం వల్ల వాళ్ళు నా దగ్గరికి వచ్చి మరలా ఆ డబ్బు తిరిగి తీసుకున్నారు. మరోసారి అయితే అనుకోకుండా ఇంటి మీదకి ఒక కొంతమంది గుంపులాగా వచ్చారు. ఏమిటి విషయం అని అడిగితే, మీ కుమారుడు మా పంట పొలాల్లోని పంటంతా లాగేసుకొని వెళ్ళాడు. అతను జల్సాలకి మా పంట పూర్తిగా బానిస అయింది. నిజానికి మీ కారణంగా మీ కుమారులు పూర్తిగా చెడిపోతున్నారు. మీరు ఎంతో గొప్పగా గర్వంగా చక్కగా చెప్పుకోవాల్సిన పరిస్థితి నుండి ఇలా దిగజారిపోవాల్సిన పరిస్థితుల్ని తెచ్చుకుంటున్నారు. మీరు మీ పిల్లల్ని అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ మాట లెక్క చేయకుండా ఎలా పడితే అలా ఉంటే ఏం ఉపయోగం? వాళ్ళ అందరూ పూర్తిగా మీ మాట వినలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇంత పెద్ద అయిన వాళ్ళని ఏం చేస్తారు? మొక్కై వంగనిది మానై వంగుతుందా? మీరు చిన్నతనంలోనే వారిని అదుపులో పెట్టి ఉండాల్సింది అని నన్ను అనరాని మాటలు అన్నారు. సాయి నాకు సహాయం చేస్తా అన్నారు, కానీ ఏమాత్రం సహాయం చేయకుండా బాధ కలిగిస్తున్నారు. ఇంత జరిగిన తర్వాత నేను బ్రతికుండి ఏం ఉపయోగం? అందుకే నేను అలా ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను అనగా వెంటనే దాసగణు, బాధపడకండి, నేను మీ బాధని అర్థం చేసుకున్నాను. ఒక రకంగా చెప్పాలంటే సాయి నన్ను మీకు సహాయం చేయడం కోసమే ఇక్కడికి పంపించారని మిమ్మల్ని కలిసిన తర్వాత నాకు బలంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ భూమి మీదకి వచ్చారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉండి తీరుతుంది. సకారాంజీ, మీరు బాధపడవద్దు, తప్పకుండా నా వంతు ప్రయత్నంగా నేను చేస్తాను అని చెప్పి అలా అతనికి గుండె ధైర్యాన్ని నింపుతారు. ఆ తర్వాత అతను, నిజానికి నన్ను ఎంతోమంది ఇంటికి వచ్చి అవమానిస్తూ మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి. నా కుమారుల కారణంగా నేను పడరాని పాటలు అవమానాలను ఎదుర్కొన్నాను. ఒకరోజు నేను నా పిల్లల్ని అలా ఒక చోటకి పిలిచి వాళ్ళ అందరినీ నా వ్యాపార బాధ్యతలు తీసుకోమని అడిగాను. అయినప్పటికీ కూడా వాళ్ళు నిరాకరించారు. ఇక నాకు మరో మార్గం లేదనిపించింది. అందుకే నేను ఈ విధంగా ఇలా నిర్ణయం తీసుకున్నాను. నీకు తెలుసా, వాళ్ళ అందరికీ ఒక విధంగా బుద్ధి వచ్చేలా చేయాలని మీరు నా మాట వింటే విన్నట్టు, లేదంటే మిమ్మల్ని అందరినీ మెడపెట్టి ఈ ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తాను. నా కుమారులను కూడా మిమ్మల్ని నేను లెక్క చేయను అని అలా వాళ్ళకి కొంచెం భయం పెట్టే ప్రయత్నం చేశాను. ఇంతలో వాళ్ళు అలా మాట్లాడుతూ, నాన్నగారు, మాకు కూడా మీ యావదాస్తి మీద హక్కు ఉంటుంది. మీరు మమ్మల్ని ఏం చేస్తామన్నా కూడా మేము ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని రోజులు ఉండనీయరో మేము చూస్తాము. మేము ఈ ఇల్లు కదిలి బయటికి వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి అలా వాళ్ళ అందరూ నాకు ఎదురు తిరిగారు. మీరు బలవంతంగా మమ్మల్ని బయటికి గెంటే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మేము వినము. మేమేమైనా మీకు ఆట వస్తువుల్లాగా కనిపిస్తున్నామా మీరు చెప్పిందల్లా విని గంగిరెద్దులాగా తల ఊపడానికి అని ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు.
ఇక నేను మాత్రం ఏం చేయగలను, పెద్దవాడు నేను భగవంతునికి దగ్గరగానే ఉండాలనుకుంటున్నానని, రెండోవాడు నాకు ఆరోగ్యం అసలు ఏమాత్రం సహకరించదని, మూడోవాడు నాకు కావాల్సిన ధనాన్ని మీరు అసలు ఇవ్వడం లేదు, నాకు మీరు ఇచ్చే ప్రతి ఒక్క డబ్బు రూపాయితో సహా లెక్క చెప్పమని అడుగుతున్నారు అని, ఇక నాలుగోవాడు మీరు కన్నదానికి పోషించాల్సి ఉంటుంది, మేము సంపాదనలో దిగే వరకు మీరు మమ్మల్ని చక్కగా చూసుకోవాల్సి ఉంటుంది, అది తండ్రిగా మీ బాధ్యత, మీరు మమ్మల్ని బయటికి వెళ్ళమన్నంత మాత్రాన మేము వెళ్తామా అని అలా ఎదురు తిరిగి ఎవరి దారి వారు చూసుకున్నారు. ఇక జీవితంలో ఎంత సంపాదించినా ఉపయోగం ఉండదు ఇటువంటి కుమారులు ఉన్నప్పుడు అని ఇక నేను నిరాశ చెంది ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను అని ఏడుస్తూ ఉంటారు. వెంటనే దాసగణు, బాధపడకండి, నేను సాయి ఇచ్చిన మాట ప్రకారం మీకు తప్పకుండా సహాయం చేస్తాను నా వంతుగా అని అలా అతనికి ధైర్యాన్ని నూరిపోస్తారు. మరోవైపు సాయి నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకోగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఎలా ఉంది పరిస్థితి, అంతా బాగానే ఉందా అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, మనం రాముని ఆదేశానుసారం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాము కాబట్టి అతను తప్పకుండా అన్ని సమయాల్లో మనకి మేలు చేస్తూ మన యొక్క సమస్యల్ని పరిష్కరిస్తారు. ఇప్పుడు సకారం యొక్క సమస్యలు కూడా పరిష్కారం అవ్వబోతున్నాయి. తన పిల్లల్ని కూడా ఒక దారిలో పెట్టబోయే ఒక వ్యక్తి వెళ్ళారు అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మీరు దాసుగునుని ఈ పని మీదనే పంపించారా, అతను వెళ్ళిన పని పూర్తయిపోయిందా అని అడగ్గా వెంటనే సాయి, చూడండి ఈ పని ఇప్పుడే మొదలుపెట్టాడు, దానికి తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక దాసగణు చేసే ప్రయత్నంలోనే ఆ యొక్క మంచి నెలకొంటుంది. ఇక భగవంతుడు అంతా చూసుకుంటారు, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు దాసగునుని ఇంటి వద్దకు తీసుకొని వెళ్తాడు సకారం. తర్వాత తన పిల్లల నలుగురిని పిలిపించి నాలుగు రోజులు దాసగణు మనతో పాటు ఉండబోతున్నాడు. అతను మన అందరినీ ఉదయాన్నే నాలుగు రోజుల పాటు అతను చేసే ప్రార్థనల్లో మనల్ని పాల్గొనమని చెప్తున్నాడు. కాబట్టి మన అందరం అతను చెప్పిన విధంగా పాటిద్దాము, మనం అంతా మంచి జరిగేలాగా చూసుకుందాం అనగా వెంటనే అలా కుమారులు, నాన్నగారు ఎప్పుడు మీరు చెప్పే వాటిని వినమని చెప్పి మమ్మల్ని ఎందుకు ఇలా ఫోర్స్ చేస్తూ ఉంటారు, అసలు మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మేము అసలు మీ మాటలు వినబోము, ఎప్పుడు మీరు చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తనబోమంటే మాకు అది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనగా వెంటనే అతను, చూడండి నేను మిమ్మల్ని జీవితాంతం చేయమన్నానా, లేదు కదా, కేవలం నాలుగంటే నాలుగు రోజులు వినమన్నాను, కనీసం మీ తండ్రి కోసం నాలుగు రోజులు కూడా సమయం కేటాయించలేరా, మీ పనులను పక్కన పెట్టి నా కోసం మీరు నాలుగు రోజులు కూడా ఒక వ్యక్తితో సమయాన్ని గడపలేరా అనగా వెంటనే వాళ్ళు, చూడండి నాన్నగారు, గత కొద్ది సంవత్సరాలుగా ఎప్పుడు మీరు చెప్పిందే వినాలి అని మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, ఇది ఎంతవరకు సబబు అని అంటారు. వెంటనే అతను, ఇప్పటి వరకు వేరు, ఇప్పటి నుంచి వేరు, ఇప్పటి వరకు నేను ఎంతో కష్టపడి మీ అందరికీ తిండి బట్ట అన్నిటినీ సమకూర్చాను. చక్కగా వ్యాపారాన్ని నేను ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళి మీకు కావాల్సినవి అన్నీ అందజేశాను. కనీసం ఇవన్నీ ఆలోచన పరిగణలోకైనా తీసుకొని నా కోసం నాలుగే నాలుగు రోజులు కేటాయించండి అని అడుగుతారు. ఇంతలో చిన్నవాడు, నాన్నగారు మీరు చిన్నతనంలో కూడా నన్ను ఇలాగే నానమ్మగారి దగ్గరికి పంపించి ఈ ఒక్కసారికి నా మాట విను అని చెప్పారు. అలా ఇప్పటికే నాలుగైదు సార్లు చెప్పారు. ఇలా ఎన్నిసార్లు చెప్తారు? నేను మాత్రం ఇలా మీ మాటలు వినబోను అని పట్టుబడతాడు. ఆ తర్వాత ఇంకొకరు కూడా అసలు మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారు అని అడుగుతారు. వెంటనే అలా సకారం, ఇతను దాసగణు ఒక గొప్ప గాయకుడు, ఇతను ఇప్పటికే చక్కగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించి ఉన్నాడు. ఇటువంటి వ్యక్తి మనతో కలిసి ఉండడానికి ఒప్పుకోవడమే మన అదృష్టం. అటువంటిది మీరు ఇలా మొండి పట్టుదలతో ఉండడం ఏమాత్రం మంచిది కాదు. దయచేసి నా మాట వినండి అని బ్రతిమలాడుతూ అడుగుతాడు. వెంటనే వాళ్ళు ససేమిరా అంటే కాదు అని చెప్పేస్తారు. వెంటనే అలా పెద్ద కుమారుని, నీకు దైవభక్తి ఎక్కువ కదా, కనీసం నీవైనా నీ తోటి తమ్ముళ్ళకి అర్థమయ్యేలాగా వివరించు అనగా వెంటనే అతను, నేనే అసలు ఉదయాన్నే అతను చెప్పేదానికి వినడానికి రావాలనుకోవడం లేదు, మరి నేనెలా చెప్పగలుగుతాను అనగా వెంటనే తండ్రి, నీవు ఇంత స్వార్థంగా ఎలా ఆలోచిస్తున్నావు? నువ్వు పెద్దవాడివి, కనీసం చిన్నవాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించాల్సింది పోయి నీవు ఇలా మాట్లాడతావా అని అంటారు. తను, నేను ఇక్కడ నేనేం మాట్లాడాలనుకోవడం లేదు, నా వరకు నేను భగవంతునికి దగ్గరగా ఉండాలనుకుంటున్నాను, ఎవరో చెప్పేది వినాలని నేను అభిప్రాయపడడం లేదు, నా నిర్ణయం నాది, ఈ ఇంట్లో ఎవరు ఏం చెప్పినా కూడా నేను మాటలు లెక్క చేయబోను, నాకు నచ్చినట్టుగా నేను బ్రతకాలనుకుంటున్నాను, ఇదే నా యొక్క నిర్ణయం అని పట్టుపట్టుకొని కూర్చుంటాడు. నన్ను భగవంతునికి దూరం చేసే ప్రయత్నం ఎవరైనా చేయబోయినా కూడా నేను ఊరుకునే ప్రసక్తే లేదు, నాకు బాగా తెలుసు ఏ మాటలు వినాలి ఏ మాటలు వినకూడదు అనేది అని అలా పట్టుపట్టి మాట్లాడతాడు. ఇంతలో సకారం తర్వాత రెండో కుమారుని అడిగిన, నాన్నగారు నా పరిస్థితి మీకు తెలిసిందే కదా, కనీసం నేను ఒక ఐదు నిమిషాలు కూడా ప్రశాంతంగా కూర్చోలేను, అటువంటి నేను ఇతని ప్రసంగాన్ని వింటూ ఎంత సమయమని ఉండగలను అని అంటారు. మూడోవాడు, నాకు అసలు సమయమే ఉండదు, నా స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాలనుకుంటాను, ఇతని ప్రవచనం వింటూ ఇక్కడ కూర్చునే బదులు నేను కొంత డబ్బు కట్టి బయట డ్రామాకు వెళ్ళిన ఆ సమయంలో నేను బాగా ఎంజాయ్ చేయవచ్చు, అనవసరంగా నేను నా సమయాన్ని వృధా చేసుకోవాలనుకోవడం లేదు అని అంటారు. మిగతా వాళ్ళు కూడా ఇలా అడ్డం తిరగ్గా వెంటనే అలా దాసగణు, అసలు ఇప్పుడు నేను ఏం చేయాలి, తండ్రి మాటకే వీళ్ళు విలువ ఇవ్వడం లేదు, అటువంటిది బయట నుంచి వచ్చిన నా మాటకి వీళ్ళు విలువ ఇస్తారా, అసలు నేను ఏం చేస్తే వీళ్ళు మారుతారు అని అలా ఆలోచనలో ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి పిల్లల్ని కూర్చోపెట్టి అలా నేర్పిస్తూ ఉండగా ఇంతలో రాగిని సాయి ఇలా సూదిలోనికి దారం గుచ్చడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది. మీరు చిన్నతనంలోనే ఈ యొక్క పనిని ఎందుకు నేర్చుకోమని చెప్తున్నారు? ఇవన్నీ మా ఇంటి వద్ద అమ్మ వాళ్ళు చేస్తూనే ఉన్నారు కదా, మాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, చూడు రాగిని, మనం ఏదైనా పని నేర్చుకుంటే అది ఎప్పటికీ వృధాగా పోదు. ఏదో ఒక సమయంలో జీవితంలో మనకి అది ఉపయోగపడి తీరుతుంది. నీవు ఇవి నేర్చుకోవడం వలన నీకు ఎవరి సహాయం లేకపోయినప్పటికీ కూడాను నీవు కొన్ని సందర్భాల్లో నీ బట్టల్ని కుట్టుకోగలుగుతావు. నీవు చదువుకుంటున్నావు కదా, అలాగే నీవు చక్కగా రాయగలుగుతావు కదా. ఇలా నీకు ఖాళీ సమయం ఉన్నప్పుడు రకరకాల పనులను నేర్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నీవు ఎప్పుడైనా గమనించావా, ఇంట్లో ఖాళీ సమయం ఉన్నప్పుడు మనం ఏదైనా పనిని నేర్చుకున్నట్టయితే మనం ఆ పనిని జీవితంలో ఎప్పటికప్పుడు ఉపయోగించుకుంటే మనల్ని ఎంతోమంది మెచ్చుకుంటారు కూడాను అంటూ సాయి ఉదాహరణకి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పి వాళ్ళు సమయాన్ని ఏమాత్రం వృధా చేయరు కాబట్టి మీరు కూడా మీ సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది, ఇలా ఇవ్వు అని సాయి ఆమె చేతిలో ఉన్న సూదిని తీసుకొని తర్వాత అలా ఆ యొక్క దారాన్ని చక్కగా నిలువుగా అలా అమర్చి స్ట్రైట్గా ఆ యొక్క సూదిలోనికి పంపించి, చూడు ఎంత సులభంగా వెళ్ళిందో, ఇప్పుడు నీవు చక్కగా పని చేసుకో అని అలా ఆమెకి తెలియపరుస్తారు. మనం తీసుకునే చక్కని ఆలోచనలే మన జీవితాన్ని మంచిగా మలుస్తాయి అని వాళ్ళ అందరికీ అలా చెబుతూ ఉంటారు. మరోవైపు దాసగణు, చూడండి, నేను మీ ఎవ్వరిని ఇబ్బంది పెట్టను, మీ ఎవ్వరిని బ్రతిమలాడను, అలాగే బాధ పెట్టను. మీ నిర్ణయాలు అనేవి మీ మీద ఆధారపడి ఉంటాయి. నాకు అనిపిస్తుంది మీ అందరూ ఇలా ఉదయాన్నే వచ్చి అలా ప్రవచనం వేయడానికి భయపడుతున్నారు ఏమో అని. ఒకవేళ మీరు అలా భయపడకపోయినట్టయితే కేవలం నాలుగు రోజుల సమయాన్ని మీ తండ్రి కోసం కేటాయించగలుగుతారు కదా అనగా వెంటనే వాళ్ళు ఏమిటి భయపడుతున్నామా, అసలు నీకు అలా ఎందుకు అనిపిస్తుంది అని కోపంగా అంటారు. వెంటనే దాసగణు, అలా ఏమీ లేదు, నాకు మీ అందరి మాటలు వింటుంటే అలా అనిపిస్తుంది అని వాళ్ళతో వాదనలు జరుగుతూ ఉంటాయి. ఇంతలో దాసగణు, ఒక్కసారి నమ్మకం ఉంచండి, నా గురువుగారైన సాయి మీద నమ్మకంతో నేను ఇలా ప్రవచనాలు చెప్తూ ఉంటాను. మీకు కూడా మీ తండ్రితో మంచి అనుబంధం ఉంది అని అభిప్రాయపడి నేను ఇలా అంటున్నాను. ఇక మీరు ఇష్టం, మీ అందరూ ఏదో భయంతోనే ఇలా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అని అలా మాట్లాడుతూ వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.